హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఎరా మీ నాసిక సంఘం వాళ్ళు సభ ఏర్పాటు చేశారు, ఎలా జరిగింది? ఆ దేవుడి దయ వల్ల బాగానే జరిగిందిరా అన్నాడు. అలా చూసారా, ఎంత వద్దన్నా ఆ దేవుడు గుర్తొస్తాయండి. అలాగే ఒరే నీ జ్ఞాపక శక్తిలో ఏదో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్నావు, ఏ ప్రైజ్ ఇచ్చారా? అదా గుర్తులేదురా అన్నాడు. వాడికే జ్ఞాపక శక్తిలో ఫస్ట్ ప్రైజ్. ఏ ఇప్పుడు నువ్వు పెళ్ళికి వెళ్తున్నావు కదా అన్నాడు. అరే అంత ఖచ్చితంగా ఎలా చెప్పావురా? అంటే మంచి డ్రెస్ చేసుకున్నావు, చక్కగా నీట్గా తయారయ్యావు, కాళ్ళకి మాత్రం చెప్పులేమి వేసుకోకుండా వెళ్తుంటే డౌట్ వచ్చిందిలే అంటే వాడిని ఒకసారి టీచర్ గారు అడుగుతున్నారు, ఎరా స్కూల్కి లేటుగా వచ్చావే అని. అంటే పొద్దున్నే లేచి ఇల్లు ఊడ్చి అంట్లు తోమి బట్టలు ఉతికి వంట చేసి ఆ పనులన్నీ చేసుకుని వచ్చేటప్పటికి లేట్ అయింది టీచర్. What, ఈ పనులన్నీ నువ్వే చేస్తున్నావా? అంటే అవన్నీ చేసినట్టు కళ్ళొచ్చి కొంచెం లేటుగా లేచాను టీచర్, అందుకే రెడీ అయ్యి వచ్చేటప్పటికి లేట్ అయింది. అసలు విషయం చెప్పాడు. ఎవడయ్యా బాబు అతను? లవ్ మ్యారేజెస్ మంచివి కావు, అరేంజ్డ్ మ్యారేజెస్ మంచివి అని చెప్పి వాదిస్తున్నాడు. అతన ఆ పెళ్ళిళ్ళ పేరయ్యా, ఈ సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తుంటాడు. ఏమిటి వాళ్ళ ఆవకాయ పచ్చడి రుచి పచ్చి లేదు, ఆ అడుక్కొచ్చింది ఎలా ఉంటుంది ఏంటి? ఏంటి ఆవకాయ పచ్చడి అడుక్కొచ్చావా? అంత కర్మ మనకేం పెట్టింది? అడుక్కొచ్చాను అంటే ఆ పది ఇళ్ళు తిరిగి అడుక్కొచ్చానని కాదు, ఆ జాడీలో అడుక్కొచ్చింది అని చెప్తున్నా. అసలు సంగతి చెప్పింది. ఏంటండి బంధువులందరికీ ఫోన్లు చేస్తున్నారు దేనికి? ఏం లేదే, రాబోయే శివరాత్రికి మన ఇంటికే రమ్మని పిలుస్తున్నా, ఎందుకంటే జాగారం చేసి ఉపవాసం చేసి వెళ్తారని చెప్పి. మనకు కూడా పైసా ఖర్చు ఉండదు. ఒకసారి పోలీస్ స్టేషన్లో ఒక అతను వచ్చి, సార్ మా ఇంట్లో రాత్రి దొంగతనానికి వచ్చాడు సార్, ఆ దొంగతో నేను మాట్లాడాలి సార్. నో నో వీలు పడదండి, ఆ దొంగలతో మీరు మాట్లాడటానికి వీల్లేదు, మేమే మాట్లాడాలి. అది కాదు సార్, అర్ధరాత్రి మా ఆవిడికి తెలియకుండా ఆ ఇంట్లోకి ఎలా ప్రవేశించాడో కొంచెం తెలుసుకుందామని సార్, నాకు ఉపయోగపడుతుంది. ఇగో అయ్యే మిస్టర్, నీ స్కూటర్కి లైట్ లేదు, ఫైన్ కట్టు అనగానే వెంటనే వాళ్ళ ఆవిడ, ఏంటి కానిస్టేబుల్ గారు ఏమంటున్నారు, మా ఆయన స్కూటర్కి లైట్ లేదని ఫైన్ కట్టాలా? మా ఆయన కనీసం స్కూటర్ అన్నా ఉంది, ఇదిగో ఆ ముందు వెళ్తున్న వాడికి స్కూటర్ కూడా లేదు, వాడిని మాత్రం వదిలేసావు, మా ఆయన్ని పట్టుకుని ఫైన్ కట్టమంటావా? ఏమేమంటే అంత లోకుగా ఉందా? వెళ్ళే పదండి మీరే. చూసారా వాళ్ళ ఆయన నోరు ఎలా ముగిస్తుందో అట్లా ఆ కానిస్టేబుల్ నోరు కూడా ముగించేసింది ఆవిడ. ఈ సినిమా మొదట్లో టైటిల్లో మా సినిమా మా పొలాలకి మా బంగ్లాకి మా కార్లకి అంకితం రాశారు. ఓ అదే, అవన్నీ అమ్మి సినిమా తీసాడంట, అందుకని అభిమానంతో వాటికి అంకితం ఇస్తున్నాడు. అది సంగతి. ఏ బంటు, సింగపూర్ దూరమా చంద్రమండలం దూరమా చెప్పు. అనుమానం ఎందుకు టీచర్, సింగపూరే దూరం. అదేమిట్రా? ఆ రోజు చంద్రుడు కనిపిస్తాడు, మరి సింగపూర్ కనిపిస్తుందా? అందుకని చందమామే దగ్గర, సింగపూర్ దూరం. చూసారా వీళ్ళ లాజిక్?
ఒరేయ్, కర్త కర్మ క్రియ గురించి చెప్పా కదా, ఒకసారి దానికి ఎగ్జాంపుల్ చెప్పరా. నేను ప్రేమిస్తున్నాను, అందులో నేను అనేది కర్త సార్, ప్రేమిస్తున్నాను అనేది క్రియ. ఆ ప్రేమించిన అమ్మాయి మీ అమ్మాయి అవటం నీకు కర్మ. చూసారు ఎంత చక్కగా చెప్పాడు. ఒకసారి ఓ తండ్రి కొడుకుతో, అరే డైరెక్ట్ స్పీచ్కి ఇండైరెక్ట్ స్పీచ్కి తేడా ఏంటో చెప్పరా. ఏముంది, మొన్న నా మీద కోపంతో నన్ను తిట్టావు, అది డైరెక్ట్ స్పీచ్. నిన్న అమ్మ మీద కోపంతో కూడా నన్నే తిట్టావు, అది ఇండైరెక్ట్ స్పీచ్. చూసారా? అన్నం తింటూ అడిగామట హస్బెండ్, ఏమిటి కూరలో ఉప్పు వేయలేదు? అంటే ముందే కూరలో ఉప్పు వేయకుండా తినేటప్పుడు ఉప్పు వేసి కలుపుకొని తింటే ధనయోగం అట, అందుకే ఉప్పు వేయలేదు. మళ్ళీ కవర్ చేసిందండి. మరి ఇలాంటి జోక్స్ మరెన్నో వినాలి అనుకుంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జోక్స్ మరెన్నో వినేయండి.